క్రీమ్ లేకుండా పెట్టు. క్రీమే మళ్ళీ పెట్టు.
వద్దు. రెండు మాటలు మాట్లాడేస్తాము. ఆడ రమేష్ వెయిటింగ్.
కప్పులు, కప్పులు తీసుకో, వెనకాల కప్పులు ఉన్నాయి.
రా, రా, రా.
మొయిలే, వెనకాల కుర్చీలో కప్పులు ఉన్నాయి, కట్ చేసి వెనకాల ఇస్తాను.
అందరికీ అందరూ సైలెంట్. ఈరోజు గౌరవ పలమనేరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి 39వ జన్మదిన సందర్భంగా పలమనేరు రూరల్ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం అంతా కలిసి ఈరోజు పెంగరగుంట గ్రామంలో వెంకటేగౌడ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ముఖ్య నాయకులు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రంగనాథం గారు, అదేవిధంగా మాజీ సింగిల్ విండో అధ్యక్షులు రాజారెడ్డి గారు, మండల అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి రోజా గారు, అదేవిధంగా మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు మరియు ముఖ్య నాయకులు, మాజీ సర్పంచులు, ముఖ్యమైన నాయకులంతా కూడా ఈరోజు ఇక్కడ సమావేశం అవడం, ఈ సందర్భంగా ఈ జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటేగౌడ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు రూరల్ మండలం తరఫున తెలియజేస్తూ, ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రాప్తించి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మళ్ళీ మన పలమనేరు శాసనసభ్యులుగా ఎన్నిక అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుకంటే గతంలో పలమనేరు చరిత్రలో అతి చిన్న వయసులో 33 ఏళ్ల ప్రాయంలోనే మరి వెంకటేగౌడ గారు మన పలమనేరు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు.
ఆయన యొక్క కలివిడితనం ఏనాడు కూడా నేను ఎమ్మెల్యే అని కాదు, ఒక అధికార ధోరణి ఎప్పుడూ ప్రదర్శించలేదు. మామూలు కార్యకర్తలతో సైతం అందరితో సామాన్యుడిగా కలిసిపోతూ మరి ఈరోజు కూడా మరి అందరి మన్ననలు పొందుతున్నటువంటి వెంకటేగౌడ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన్ని మళ్ళీ మేమందరం కూడా రాబోయే 2029లో కానీ లేక అంతకుముందు జమిలీ ఎన్నికల్లో కానీ ఆయన పోటీ చేస్తే మళ్ళీ ఎమ్మెల్యేగా మేమందరం కూడా కష్టపడి గెలిపించుకుంటామని ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పలమనేరు రూరల్ మండల ముఖ్య నాయకులు, అదేవిధంగా యువత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాం. వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, జై జగన్. రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, జై జగన్.